Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో, ఈ చెట్టు చూసారా ఎంత మంచి ఫ్లవర్స్ వచ్చాయి, చాలా బాగుంది కదా ఈ చెట్టు. నేను ప్రతి సంవత్సరం ఈ ఫ్లవర్స్ పెడతా ఉంటాను. ఈ సంవత్సరం కూడా చూడండి ఎంత చక్కగా ఫ్లవర్స్ వచ్చాయో. మనకు వర్షాకాలం వచ్చిందంటే ఈ ఫ్లవర్స్ చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ ఫ్లవర్స్ పేరు bleeding heart plant. Bleeding heart plant అంటే సేమ్ ఇది చూడండి, ఫ్లవర్ చూడండి ఎంత చక్కగా వచ్చి మధ్యలో నుంచి రెడ్ కలర్ వస్తుందన్నమాట. అందుకని ఈ పేరు వచ్చినట్టుంది దీనికి. ఫ్లవర్ చూసారా, మన బఠానీ అంటే బఠానీ పువ్వులు మనకి రోడ్డు ప్రక్కన తుప్పల్లో అది వస్తుంటుంది కదా, సేమ్ ఆ టైప్లోనే ఉంటాయి ఫ్లవర్స్. కాకపోతే దీనికి మధ్యలో నుంచి రెడ్ కలర్ వస్తుందన్నమాట. చాలా అందంగా ఉంటాయి. ఇది ఒక క్రీపర్ మొక్క అన్నమాట. అంటే తీగలాగా వచ్చి పాకుతుంది. నేనేంటంటే వచ్చిన వల్ల అలా కట్ చేసేస్తూ ఉంటాను అనమాట. దీనికి ఇంత మంచిగా ఫ్లవర్స్ రావాలంటే, ఇంత హెల్తీగా చక్కగా పోయాలంటే నేను ఈ మొక్కని పాతిన తర్వాత ఏమేం ఫెర్టిలైజర్ ఇచ్చానో, సాయిల్ ఏమేమి ఇచ్చానో ఈ వీడియోలో చూద్దాము. ఫుల్ వీడియో చూడండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్లాంట్కి నేను ఏమేం ఫెర్టిలైజర్ ఇచ్చానో చూడండి. ఈ మొక్కని వేరే కుండీలోకి రీపాటింగ్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే మే నెలలో నాకు ఎప్పుడూ ఆకులన్నీ రాలిపోయి ఎండిపోయినట్టు అయిపోతుంది అనమాట. నేను దానికి కవర్లో వేసాను. దాన్ని తీసేసి ఇప్పుడు మనము ఈ బ్లాక్ బకెట్లో పెట్టుకుందాం. కొంచెం మట్టి తీసేసి అప్పుడు ఈ బ్లాక్ బకెట్లో పెట్టుకుందాం అనమాట. చూడండి, కొంచెం మట్టితో సగం వరకు మట్టి తీసేసి ఆ బకెట్లో పెట్టుకుని, ఇది చూసారా కోకోబిట్ అనమాట. ఒక చిన్న బకెటెడు కోకోపిట్ వేసాను. ఈ కోకోపిట్ ఏంటంటే వేరు మనం కింద మట్టి తీసేసాం కదా, వేరు త్వరగా పడుతుంది. ఇది చూడండి, మనం ఎగ్స్ సెల్స్ అనమాట, గుడ్డు తొక్కలు వేసేసుకోవాలి. ఇలాగా మనం పౌడర్ చేసైనా వేసుకోవచ్చు, ఇలా కొంచెం క్రష్ చేసేసి వేసేసుకోవచ్చు అనమాట. మనకి ఇప్పుడేమో కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, ఇంట్లో మనం రోజు వాడుకునే కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి దాంట్లో. ఇలా వేసుకోవడం వల్ల మనకి మొక్క చాలా హెల్తీగా బాగా వస్తుందన్నమాట. త్వరగా సిగుర్లు వచ్చి ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి. ఇప్పుడు దాని మీద నార్మల్ మట్టి వేసేసుకోవాలి. ఇది మట్టి అంటే నేను ఇది కూడా కిచెన్ వేస్ట్, కోకోపిట్ అన్నీ కలిపిందనమాట. కలిపేసిన మట్టి నేను ఒక బకెట్లో ఉంచుతాను. దాన్ని కూడా దీంట్లో సరిపడగా వేసేసాను.
ఈ మొక్కని కటింగ్స్ ద్వారా కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. చాలా ఈజీగా పెరిగిపోతుంది అన్నమాట. చిన్న కొమ్మ కట్ చేసి దాన్ని మొదలు గుచ్చేసినా వేరే మొక్క వచ్చేస్తుంటుంది, త్వరగానే పెరిగిపోతుంది. దీనికి పెద్ద కేరింగ్ కూడా అక్కర్లేదు. ఇది మొండు మొక్కే, చాలా ఈజీగానే పెరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో కటింగ్స్ నుంచి వేరు ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. ఈ ప్యాకెట్లు రెండు చూసారా, ఒకటేమో వేపపిండి, ఒకటేమో ఎప్సమ్ సాల్ట్. ఇది చూడండి, ఎప్సమ్ సాల్ట్ సేమ్ మన పంచదారలాగా ఉంటుంది. అది చక్కగా మనకి ఆకు గ్రీన్గా రావడానికి, ఫ్లవర్స్ ఎక్కువ రావడానికి ఎప్సమ్ సాల్ట్ బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వేపపిండి ఉంది కదా, వేపపిండి కూడా అది పురుగు పట్టకుండా ఉండడానికి, ఏమన్నా ఫంగస్ అలాంటిది ఏం లేకుండా ఇది వేపపిండి వేసుకుంటే అలాంటివి ఏమీ పట్టవు. చూసారా, ఇలా కొంచెం మట్టిలో వేసేసుకుని ఎప్సమ్ సాల్ట్ వేపపిండి దాన్ని కొంచెం మట్టిలో కలిపేసుకోవాలి. ఇది మజ్జిగ, పలసగా చేసుకున్న మజ్జిగ. ఈ మజ్జిగను కూడా సగం వేసుకోవాలి, మొత్తం కాకుండా సగం వేసుకుంటే సరిపోతుంది. ఒక 4-5 స్పూన్లు పెరుగు వేసుకుని కొంచెం వాటర్ లాగా కలిపేసుకుని అప్పుడు వేసుకోవాలి. ఇలా మజ్జిగ వేయడం వల్ల కూడా చక్కగా మనకి ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి. అలా కొంచెం మజ్జిగ వేసుకున్న తర్వాత చెట్టు చూసారా ఎలా ఎండిపోయినట్టు అయిపోయిందో. ఇప్పుడు చక్కగా దీనికి సిగుర్లు వస్తాయి. ఈ రకంగా పాతుకున్న తర్వాత ఈ నెల రోజులు కొంచెం నీడలోనే పెట్టుకోవాలి మొక్కని. దాని తర్వాత నెల రోజులకి మొక్క చూడండి ఇలా వస్తుందన్నమాట. చూసారా, చక్కగా సిగుర్లు వచ్చేసాయి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం ఫెర్టిలైజర్ ఇవ్వాలి మనం. ఇప్పుడు నేను ఇది ఎప్సమ్ సాల్ట్ ఒక 2 స్పూన్లు వేసాను. ఈ గింజల్లా కనిపిస్తున్నాయి చూసారా, ఇవి పొటాషియం. మనకి నర్సరీలో దొరుకుతుంది ఎప్సమ్ సాల్ట్, పొటాషియము. ఈ రెండు ఫ్లవరింగ్ ఎక్కువ రావడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఫ్లవరింగ్ ఎక్కువ రావడానికి రెండు ఎక్కువ వాడతాను నేను. నర్సరీలో దొరుకుతుంది కదా, ఎప్పుడూ ఒక 2 ప్యాకెట్లు తెచ్చుకుని ఇది ఒక ప్యాకెట్ అది ఒక ప్యాకెట్ ఉంచుతాను అనమాట. చూసారా, ఇప్పుడు సిగుర్లు వస్తుంది. అంటే 1 మంత్ అయిపోయింది కదా, చక్కగా సిగుర్లు వచ్చి ఇప్పుడు దాని నుంచి మంచి ఫ్లవర్స్ వస్తాయి. చూడండి, చక్కగా ఫ్లవర్స్ వస్తున్నాయి. ఒక నెల రోజుల్లోనే చక్కగా సిగురు వచ్చి ఇలాగ ఫ్లవర్స్ వస్తాయి. చూసారా, రెడ్ కలర్ వచ్చింది లోపల నుంచి. బ్లీడింగ్ హార్ట్ ప్లాంట్ ఇది. ఈ మొక్కను నేను జూన్లో పాతాను. పాతిన దగ్గర నుంచి నెలకొకసారి మనము ఏదో ఒకటి ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటే ఇంత చక్కగా ఫ్లవరింగ్ వస్తుంది.
మొక్కని రీపాటింగ్ చేయకపోతే పై మట్టి అంతా తీసేసి మళ్ళీ సగం వరకు తీసేసిన తర్వాత అప్పుడు కొంచెం మట్టి, కోకోపిట్టు, మనం ఏం వేయాలంటే ఫెర్టిలైజరు, కిచెన్ వేస్ట్ ఇలాంటివన్నీ వేసేసుకుంటే మనకి త్వరగా చిగుర్లు వచ్చి చక్కగా ఫ్లవరింగ్ వస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల ఇలాగ 2 months 3 మంత్స్కి మొక్క పాతిన 3 మంత్స్కి చక్కగా ఇలా చాలా ఫ్లవర్స్ వస్తాయి. ఈ వర్షాకాలం వస్తే చూడండి ఎంత చక్కగా వచ్చాయో ఫ్లవర్స్. ఈ వర్షాలకి, నాకు వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా మనకి, వర్షాలకి ఫ్లవర్స్ అన్నీ రాలిపోయాయి. నేను ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటాను మొక్కని. అంటే ఇది క్రేపర్ కదా, క్రేపర్ లాగా రాకుండా చిన్న చిన్న వచ్చిన చిగుళ్ళు అలా కట్ చేస్తే అప్పుడు కింద నుంచి గుబురుగా వస్తుంది మనకు మొక్క. ఈ విధంగా చేయడం వల్ల చాలా ఫ్లవర్స్ వస్తాయి. ఎప్సమ్ సాల్ట్ మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు ఎంత గ్రీన్గా ఉందో మొగ్గలు, చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఎప్సమ్ సాల్ట్, పొటాషియం వేయడం వల్ల మొక్కలు చాలా గ్రీన్ కలర్ వచ్చి హెల్తీగా వస్తాయి. మొక్క వేసినప్పుడు సాయిల్, ఫెర్టిలైజరు కరెక్ట్గా ఇచ్చుకుంటే మనకి త్వరగా ఫ్లవరింగ్ వస్తుంది. మనకి అనుకున్న టైంలో మంచి ఫ్లవర్స్ వస్తాయి. ఈ విధంగా నాకు ఇది 2 మంత్స్ అవుతుంది. చక్కగా చూసారా ఎంత చక్కగా ఫ్లవర్స్ వచ్చాయి. Okay friends, bleeding heart plant ఏ విధంగా పాతుకున్నామో, ఏమేం ఫెర్టిలైజర్ ఇచ్చానో, ఏమేం సాయిల్ కలిపానో చూసారు కదా. ఈ మొక్కే కాకుండా ఏ మొక్కకైనా ఇలాంటి ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటే మనకి మొక్క త్వరగా పెరిగి ఫ్లవరింగ్ కానీ, ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ ఏవైనా బాగా వస్తాయి ఈ విధంగా చేయడం వల్ల. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.